ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అయితే ఈరోజు మీ అందరికీ కూడా ఒక బ్యూటిఫుల్, చాలా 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 అందంగా ఉండేది, రుచిగా ఉండేది, సులువుగా చేసుకునే కూర. అది ఉత్తుత్తినే కూడా పిల్లలకి ప్లేట్లో, పెద్దవాళ్ళకి, ముఖ్యంగా ముసలి వాళ్ళకి, తర్వాత చిన్నపిల్లలకి అందరికీ కూడా ప్లేట్లో వేసి పెట్టినా కూడా చక్కగా తింటారండి. అన్నంలోనే కాదు, ఇలా కూడా తినచ్చు. ఇది రెండు రకాలుగా ఉపయోగించేలాగా నేను చేస్తున్నాను. పెసర పుణుకులు జీడిపప్పు వేసి పులుసు కూర అండి. పులుసు కూర, పులుసు అంటున్నారు, కూర అంటున్నానని ఏమి అనుకోకండి. అది పలచగా చేసుకుంటే పులుసు అంటారు, కొంచెం చక్కగా నిలబడేలా చేసుకుంటే కూర అంటారు. పుణుకులు వేసి ఇదిగో చూడండి, దానికి కావాల్సింది పెసరపప్పు, పొట్టు పెసరపప్పు అనేది కడిగి శుభ్రంగా పొట్టు తీసేసి ఇక్కడ పెట్టాను పుణుకులు వేయటానికి. దాంట్లోకి ఇదిగోనండి జీడిపప్పు, మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర ఇంతవరకునే ఉపయోగిస్తా. ఇదిగో ఒక ఉల్లిపాయ, రెండు అన్ని ఉల్లిపాయ ముక్కలు, ఇదిగో టమాటా ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఇవేనండి దీనికి కావలసినవన్నీ కూడా ఇవే. ఇంతకన్నా ఎటువంటివి మనం వేసుకోకూడదు. వెల్లుల్లిపాయలని, అల్లం వెల్లుల్లి పేస్టులు ఇవేం వేయకూడదండి దీంట్లో. అంటే వేసేవాళ్ళు వేసుకోవచ్చేమో నాకు తెలియదు. నేనైతే కనుక ఈ ఇవే చేసి ఇలాగే వేస్తానండి. ఇదిగో ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు పులుసు, అదిగో చిన్న బెల్లం ముక్క టేస్ట్ కోసం ఇవ్వండి. దీంతో నేను ఎలా చేస్తానో ఏంటో చూద్దరు కానీ ముందర ఆ పెసర పుణుకులకి నేను రుబ్బేసి పిండి పట్టుకొచ్చి మీకు మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి పిండి చక్కగా ఇలా రుబ్బాను. ఉప్పు కొద్దిగా వేసుకోవాలి ఇందులో, ఎందుకంటే మళ్ళీ కూరలో వేస్తాం కాబట్టి ఎక్కువైపోతుంది. మన టైం పాడవకుండా నేను చక్కగా ఇదిగో అదిగో చిన్న చిన్నవి, అదిగో ఏదైనా గ్రైండర్లో రుబ్బింది బాగుంటుందండి. నేను మిక్సీ వేసాను. గ్రైండర్లో అయితే నా పెసర పుణుకులు వీడియో ఉంది, చాలా బాగుంటుంది చూడండి. గుండ్రగా చక్కగా వచ్చాయి. పొట్టుపప్పుతోటే వేసాను దాంట్లోనూ, చక్కగా ఉంటాయి. ఎలాగైనా పెసర పుణుకులు మిక్సీయే వెయ్యండి ఎప్పుడైనా. నేనైతే మిక్సీయే సజెస్ట్ చేస్తాను, మిక్సీ కాదండి గ్రైండరే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే గ్రైండర్లో చాలా బాగా బొర్ర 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 ఆడుతూ వస్తాయండి, తోకలు రావు, చక్కగా ఇలా పడుతూ ఉంటాయన్నమాట. అలా వేసుకోండి. ఇదిగో ఇలాగా ఆయిలన్నీ కూడా చక్కగా ఎర్రగా వేగాలి, మరీ తెల్ల తెల్లగా తీయకూడదు. ఎందుకంటే పైన మనం ఈ మనం పులుసు కూడా చింతపండు పులుసు అది పోస్తాం కదండి, అందుకు వెంటనే ఇదైపోతాయి. దాంట్లో నానిపోయినప్పుడు కొంచెం గబుక్కుని మెత్తబడిపోతాయి. అందుకని మీరు ఏం చేస్తారంటే కొంచెం ఎర్రగానే వేపు రావాలి. ఇవి ఎర్రగా వేపుగా ఉంటే దాంట్లో పిండి అవ్వవు అనమాట. లేకపోతే ఇలా కలిసిపోయి పిండి పిండిలాగా అయిపోతాయి. చాలా బాగుంటుందండి ఇది. బల బలమైన ఆహారం. ఇలాంటివన్నీ కూడా చాలా బలంగా ఉంటాయి మనకి. ఈ నేను ఈ కూర పెద్దవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకు చేస్తున్నానండి. వాళ్ళకి ఉల్లిపాయ తినని వాళ్ళు ఉంటే కనుక ఉల్లిపాయ తినకపోయినా కొత్తిమీర అది వేసి వండండి, చాలా బాగుంటుంది. అంటే ఉల్లిపాయ ఉంటేనే కొంచెం టేస్టు. ఇప్పుడు ఈ మధ్య తినని వాళ్ళు ఎవరున్నారు లేండి, అందరూ తింటున్నారు. తినరు అనుకోవటానికి లేదు, అందరూ తింటున్నారు. అయితే కొంచెం దేనికి ఏది వేసుకుంటే ఏది బాగుంటుంది అనేది మనం చూసుకోవాలన్నమాట. ఇదిగో తోకలు రాకుండా వెయ్యాలండి. అందులో నేను అప్పుడు నేను గ్రైండర్లో చేసి వేసాను, అప్పుడు తోకలు రాల, గుండగా వచ్చాయి అప్పుడు నేను వేసినవి. చాలా బాగున్నాయండి. జాగ్రత్త మీరు. ఇదిగో మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియంగా వేసుకోండి. ఇదిగో ఇలాగా వేసుకుంటే కొంచెం ఎర్రగానే వేగాలి. ఇవి ఎర్రగా వేగితేనే బాగుంటాయి. ఉప్పు కూడా తక్కువే వేయాలండి పిండిలోను, ఎందుకంటే మనం మళ్ళీ కూరలో వేస్తాం. ఇదిగో మెత్తగా చాలా బాగా వచ్చాయండి, చాలా మెత్త మెత్తగా వచ్చాయి. అవి దాంట్లో వేయగానే చక్కగా ఇంత ఎక్స్పాండ్ అవుతాయి అన్నమాట. మనం ఎప్పుడైతే కూరలో వేసామో ఆ తడంతా పులుపు అంతా పీల్చుకుంటాయి. ఉప్పు పులుపు ఆ బెల్లం అన్నీ వేస్తాం కదా, అదంతా పీల్చుకుంటాయి. పీల్చుకుని మనకి ఇంకా కమ్మదనం ఎక్కువగా ఉంటాయి. ఈ పుణుకులన్నీ వేయించాక మళ్ళీ మీకు ఒకసారి చూపెడతా. ఇగో పుణుకులన్నీ చూసారా, ఇదిగో ఇలాగా మీకు కావాల్సిన సైజులో వేసుకోండి. నేను ఊరికే ఇలా సైజు వేయించాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఏం చెయ్యాలంటే మొట్టమొదట ఈ పోపు గింజలు, జీడిపప్పు ఇవన్నీ కూడా మనం ఇలా వేసేసుకోవాలి దీంట్లో. అదిగో వేయించేసుకుని ఈ పోపు చక్కగా సన్నగా వేగాలండి. ఎందుకంటే ఈ పుణుకుల కూర కూడా చాలా బలవర్ధకమైన కూర అండి. ఇది చాలా బలమైంది ఇది. ఎందుకంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్, ఇందులో వేసే వస్తువులన్నీ కూడా బలమైనవే. చక్కగా పెసరపప్పు బలమైంది, టమాటా, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ వేసుకుని పెట్టుకుని చేసుకుంటున్నాం అన్నమాట. ఇది వేరే మా రకంగా ఉంటుందని అనుకోకండి. టిఫిన్లా కూడా తినచ్చు, ఇది చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగాను మనం చేసుకోవచ్చు. ఇంకోటండి, పెరుగులో కూడా ఈ పుణుకులు వేసుకుంటారు. పెసర పుణుకులు మజ్జిగలో పోపెట్టుకుని ఈ పెసర పుణుకులు వేసుకుని కొత్తిమీర అది వేసుకుని అల్లం పచ్చిమిరపకాయ కారం అది వేసుకుంటే మన ఆవడల్లాగా చాలా బాగుంటాయండి. మీకు అది కూడా నేను ఒకసారి చూపెడతాను. చక్కగా ఉంటాయి అవి కూడా, ఎంత బాగుంటాయో. మనం అప్పుడు ఇంకా కొంచెం పెద్ద పుణుకులే వేయచ్చు. ఇప్పుడు ఏంటంటే నేను ఎక్కువ గ్రైండరే ఉపయోగిస్తానండి. కొద్దిగా పప్పు కదా అని మిక్సీలో వేశాను. మిక్సీకి గ్రైండర్కి ఎంతో తేడా ఉంటుందండి. నేను సాధారణంగా గ్రైండర్ ఇలాంటి పప్పులు గ్రైండరే వాడతాను. కానీ తప్పదు కదా మరి, బుల్లి గ్లాస్ తోటే చేస్తున్నాను. పెద్దగా అనుకోండి, పెద్దది పెట్టినా కానీ మనకి ఇబ్బంది లేకపోను. నేను ఇలా చేయటం వల్ల మిక్సీలో వేయవలసి వచ్చింది. అదొకటి ఉప్పు పెసరపప్పులోను ముందరే వేసేయాలండి. ఓయ్ నలిగాక వేస్తే మళ్ళీ మీకు పలచనైపోతుంది. అందుకని అదొకటి టిప్పు మీకు. ఇదిగో ముందర పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇదిగో ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇదిగో ఈ ఉల్లిపాయలు కూడా చాలా బాగా చక్కగా వేగాలండి. ఎర్రగా వేగిపోవాలి, పచ్చివాసన రాకుండా చక్కగా వేగాలి. ఇది ఇది ఎందుకు చెబుతున్నానంటే ఈ కూర మనం పులుసు కొంచెం ఎక్కువ పోసి పలసగా చేసుకున్నాం అనుకోండి, పుణుకులు పులుసు పులుసు అంటారు. నాకు అలా కాదండి, చక్కగా చిక్కగా పెట్టుకుని చిక్కగా వండుకుంటే కూరలా ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. అని చేత మనం ఇలాగే చేసుకుందామని నేను ఇలాగే చేస్తున్నానండి. మీకు ఇది కనుక నచ్చితే ఇలాగే చెయ్యండి. నేను అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్లు ఇవన్నీ నేను వేయనండి. మసాలాలంటే కొంచెం నాకు ఇది చప్పున నేను ఇలాగే నేర్చుకున్నాను. ఇవి పెద్దవాళ్ళకి, పూర్వం పెద్దవాళ్ళకి కూడా ఆ మసాలాలు అవి కూడా తినరు కదండి. వాళ్ళకు కూడా ఇప్పుడు ఇలాగ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తే వాళ్ళకు కూడా బాగా నచ్చచ్చు అని అనుకుంటున్నాను నేను. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని రకాలుగాను అన్నీ చూడాలండి. అన్ని రకాల వంటలు మనం టేస్ట్ చేయాలి. ఏది ఎలా ఉంది అనేది మనం టేస్ట్ చేయాలి. మనకి ఏది నచ్చితే అది అన్నట్టుగా అదే కావాలి అంటే కుదరదు ఇప్పుడు ఈ రోజుల్లో. అందుకని ఎలా బాగుంది అంటే అలాగే చేసుకుందాం. ఇదిగో ఇది చక్కగా ఇలా వేగిపోయి కొంచెం కలర్ మారుతాయండి. కలర్ మారాక ఇదిగో చూసారా, ఇలా కలర్ మారేదాకా ఇలాగా వేయించుకోవాలి. కొంచెం వేగితే కానీ బాగోదండి. ఎందుకంటే పచ్చివాసన వదలాలి. పచ్చివాసన వదలకపోతే బాగోదు. మన నూనెలోను చక్కగా ఇలా వేయించుకుని ఓర్పుగా చేసుకోవాలండి. ఏ పనైనాను శాంతం ఉండాలి, ఓర్పు ఉండాలి. కంగారు అనేది దేనికి పనికిరాదు, అసలు దేనికి కూడా కంగారు పనికిరాదు. అందుకే మనం జాగ్రత్తగా ఇలాగా నెమ్మదిగా అర్థమయ్యేలాగా మీరు చూడండి. మీకు ఒకసారి ఏదైనా అర్థం కాలేదనుకోండి, నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నేను మీకు క్లారిటీ ఇస్తాను. ఇదిగోనండి, ఇది చక్కగా వేగి లాస్ట్లో వెయ్యాలి కొత్తిమీర. ఇప్పుడు టమాటాలు ఇదిగోనండి.
టమాటాలు కూడా చక్కగా ఇలాగ మెత్తగా ఇలా మగ్గిపోతాయి అన్నమాట. ఇవేమి పులుసులో మగ్గుతాయి మనకి, పులుసులో మగ్గుతాయి కాబట్టి వేగాల్సిన పని లేదు. ఇదిగో ఇది వేగవలసిన పని ఏం లేదు. ఉల్లిపాయలతో పాటు సమానంగా వేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు కొంత ఉప్పు నేను ఏం చేశానంటే పెసరపప్పులో వేసానండి. ఇప్పుడు దీంట్లోను ఇదిగో ఈ చింతపండు రసం పలచగా తీసుకుని చింతపండు రసం, ఇదిగో పసుపు, ఇదిగో చిన్న బెల్లం ముక్క టేస్ట్ కోసం అండో, ఎక్కువ వేసుకోకండి, అది ఇష్టం లేకపోతే మానేయండి. ఇదిగో కొంచెం ఉప్పు అండి, కొంచెం ఉప్పు నేను పెసరపప్పులో వేసాను, ఇందులో కొంచెం వేస్తున్నాను. ఎందుకంటేను అందులో ఇందులో కలిసిపోయి మనకి ఎక్కువైపోయినట్టు ఉంటుంది. అందుకని ఇవన్నీ దగ్గరగా ఉడికేదాకా కొంచెం నీళ్ళు పోసుకోవాలి. కొంచెం నీళ్లు పోసి ఇది దగ్గరగా ఉడికాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇది చూద్దామండి ఇది ఎంతవరకు వచ్చిందో. అదిగో చక్కగా దగ్గరగా ఉడికిపోయిందండి ఇది. ఇదిగో చూసారా ఎంత దగ్గరగా ఉడికిపోయిందో. అదిగో ఇప్పుడు ఈ కాస్తలో నేను ఇదిగోనండి పుణుకులు నెమ్మదిగా దీంట్లో వేసుకోవాలి. ఇది ఒక్క రెండు నిమిషాలు ఉడకనిస్తే ఆ రసం అంతా ఇది పీల్చుకుని చాలా బాగుంటుందన్నమాట. అది సన్న సెగలోనే చేసుకోవాలండి, ఇవన్నీ కూడా సన్న సెగలోనే చేసుకోవాలి. మళ్ళీ హైలో పెట్టి అవన్నీ కూడాను కలిసిపోయి అలా అవ్వకూడదు, బాగోవు మళ్ళీని. ఇదిగో చాలా బాగుంటుందండి. విడిగా కూడా ఒక టిఫిన్ ఐటెంలా తినేయచ్చు నేను చేసే కూర. చూసారా అలా ఉంది. ఇంకా ఎర్రకారాలు అవేవి వేసుకోకూడదండి. పచ్చిమిరపకాయ వేసాం, ఎండు మిరపకాయ వేసుకున్నాం మనం. ఇంకా చూసారా అలా అలా దగ్గరగా పడిపోతుంది అన్నమాట. ఇంతేనండి పుణుకుల కూర. ఇది ఒక్క నిమిషం ఇలా ఉడకనిచ్చేసి కట్టేసి ఇదంతే, ఇంకేమీ లేదు. ఇలా చేయటమే సులువు, సులువైంది. ఇదిగో ఈ వాటర్ అంతా ఇవి పీల్చేస్తాయి. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఇవి వేసేసాం కాబట్టి దీన్ని మూతెట్టామనుకోండి, ఇలాగా మూతెట్టేసి ఇదిగో పైన ఇదిగో కొత్తిమీర. ఇంతేనండి పుణుకుల కూర. పుణుకుల కూర అంటానికి పెద్ద పని ఏం కాదు. హ్యాపీగా ఇలా చేసేసుకుని చక్కగా ఉత్తుత్తుగా కూడా తినేయచ్చు ఈ కూర. అన్నంలోకి తినచ్చు, అన్ని రకాలుగాను తినచ్చు. ఒక నిమిష రెండు నిమిషాలు దీన్ని ఇలా వదిలేసి మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం కమ్మ కమ్మగా పెసర పుణుకులు జీడిపప్పు కూర అండి.
ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ముఖ్యంగా ముసలివాళ్ళు అయితే ఎంత మెత్తగానో తింటారండి. పిల్లలు కూడా చక్కగా తినచ్చు. ఇందులో వేడి వేడి అన్నంలో ఈ పుణుకులు కూర వేసుకుని నెయ్యి వేసుకు తింటే బ్రహ్మాండంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. నేను ఎలా చేసి, ఇది బలవర్ధకమైన ఆహారం అండి. కొద్దిగా తిన్నా కూడా చాలా బలమైంది. మీరందరూ కూడా నేను చెప్పినట్టుగా చక్కగా చేసుకుని సమానమైన ఉప్పులు కారాలు వేసుకుని తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you very much.